కడప జిల్లా ఒక సోషల్ మీడియా కార్యకర్తను ఉగ్రవాది అన్న రీతిలో ప్రభుత్వం వెంటాడుతుంది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తన బాధ్యత విస్మరించినప్పుడు ప్రజల తరపున ప్రశ్నించడం తప్ప, అలా అడిగినందుకే వెంటాడి వేధిస్తారా? రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి.
ఇతను సోషల్ మీడియా వర్కరా లేకుంటే ఒక అంతర్జాతీయ తీవ్రవాద, ఉగ్రవాద? ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి అన్ని ఛానల్స్లో కానీ పత్రికలలో కానీ తాటికాయంత అక్షరాలతో ఈరోజు ఉదయం చూడగలిగినాం. నిన్న టీవీ ఛానల్స్లో అన్నీ చూడగలిగినాం వర్రా రవీందర్ రెడ్డి గురించి. ఈ మీడియా ఛానల్లో వచ్చిన ప్రకారం అయితే తెలియని వాళ్ళు ఎవరైనా అనుకుంటారు ఇతని గురించి ఏదో పెద్దగా. తీరా లోపల పోయి చూస్తే ఇతను సోషల్ మీడియా వర్కర్. ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన చేయాల్సిన పనులు చేయనప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించే తత్వంతో కొన్ని ప్రకటనలు సోషల్ మీడియాలో పోస్టింగ్ చేయడం, అవి ఒకవేళ ఎక్కడైనా హద్దులు దాటి ఉంటే చట్ట ప్రకారం శిక్షించాల్సిన పద్ధతిలో చర్యలు తీసుకోవాల్సిన పద్ధతిలో తీసుకోవచ్చు. అది ఒక వర్రా రవీంద్రారెడ్డి కాదు, అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలామంది మీద పోస్టింగ్స్ అట్లా పెట్టినారు, ఇటు వీళ్ళు చాలామంది గట్టిగా ప్రశ్నిస్తూ కొద్ది హద్దు దాటి ఎవరైనా ప్రవర్తించిండొచ్చు, అది తెలియదు మనకు. ఒకవేళ చేసి ఉంటే చట్ట ప్రకారం ఏ చర్యలు అయితే తీసుకోవాలో ఆ చర్యలు తీసుకోవాలి. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వ్యక్తిగతంగా తీసుకుంది. వారిపైన పోస్టింగ్స్ పెట్టిన విధానాన్ని వ్యక్తిగతంగా వారి వ్యక్తిత్వాన్ని హననం చేసినారనే విధానంలో బాధపడి, వారి బిడ్డలు కన్నీళ్లు పెట్టుకున్నారనే బాధతో తీవ్రమైనటువంటి స్పందన. ఇది రాష్ట్ర ప్రజలందరూ ముక్కును వేలేసుకునే చర్య ఏంటంటే, దాదాపు 91 మంది ఆడపిల్లలను మానభంగం చేసి 7 మందిని చంపేస్తే శవాలు కూడా దొరక్కపోతే ఆ ఆడపిల్లల కన్న తల్లిదండ్రుల కన్నీళ్లు పట్టించుకొని ప్రభుత్వం మరి వీరింట్లో ఆడపిల్లలు బాధపడినారని చెప్పి ఇంత సీరియస్గా స్పందించి, ఎవరింట్లో ఆడపిల్లలు బాధపడినా బాధే, తెలుగుదేశం పార్టీ ఇంట్లో ఆడపిల్లలైనా ఆడపిల్లలే, వారి ఆత్మగౌరవానికి భంగం కలగకూడదు, అది మేము ఎప్పుడు కాదనం. కానీ సోషల్ మీడియా వర్కర్ల మీద స్పందించిన తీరులో ఆడపిల్లలపై అత్యాచారం చేసి హత్యలు చేసిన విషయాలలో 10% స్పందించినా కూడా ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలు హర్షించిందరు. ఈరోజు పేపర్లు ఎక్కడ చూసినా కానీ ఇంతలా అక్షరాలతో వర్రా ఎక్కడా అని, అసలు ఎవరు వర్రా అని, వర్రా రవీందర్ రెడ్డి. ఈ సోషల్ మీడియా వర్కర్ కోసం ఆశ్చర్యం కలిగే అంశం ఏంటంటే, డీజీపీ గారు ప్రకటన చేసినారు, డిఐజీ కర్నూలు నుంచి ప్రకటన చేసినారు, 4-5 బృందాలుగా వేటాడుతున్నామని. ఒక ఎస్పీ బదిలీ అయిపోయినాడు, ఒక సిఐ సస్పెన్షన్ అయిపోయినాడు. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన అంశం. ఒక చిన్న సోషల్ మీడియా వర్కర్ కోసం ఒక సిఐ సస్పెన్షన్ ఏంది, ఒక ఎస్పీ బదిలీ ఏంది, ఒక డిఐజీ గారు ప్రకటన చేయడం ఏంది, ఒక డీజీపీ గారు జోక్యం చేసుకోవడం ఏంటి? నిజంగా వాళ్ళ పరిధిలో ఇది చాలా చిన్న విషయం. ఆఫ్టర్ ఆలే వాళ్లకు 41A notice ఇవ్వాల్సినటువంటి సెక్షన్, 7 సంవత్సరాలకు లోబడి శిక్ష పడే ఏ కేసులకైనా స్టేషన్లోనే బెయిల్ ఇవ్వాల్సిన పరిస్థితి, 41A notice ఇచ్చి పంపించాల్సిన పరిస్థితి అన్నీ తెలుసు వారికి. తీవ్రమైన ఒత్తిడి.
ఒక చిన్న సోషల్ మీడియా వర్కర్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా వర్కర్లందరినీ ఎక్కడ చూసినా అరెస్ట్ చేసి ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అదేవిధంగా ఒక పథకం ప్రకారము నిన్నటి దినమైతే ఏబిఎన్లో చూసినాం మనందరం వర్రా అరెస్ట్ అని, మహబూబ్ నగర్ జిల్లా దగ్గర వర్రా రవీందర్ రెడ్డి అరెస్ట్ అని చెప్పి వేసినారు. తెల్లవారితలకి ఆంధ్రజ్యోతి పత్రికలో వర్రా ఎక్కడా అన్నారు. వర్రా ఎక్కడా, దొరికినట్టే దొరికి తప్పించుకున్నాడని చెప్పి ఈరోజు పత్రికలో పెద్దగా రాసినారు. నిన్నటి దినం అదే వాళ్ళ మీడియాలోనే, వాళ్ళ అఫీషియల్ మీడియా అది ఏబిఎన్ ఆంధ్రజ్యోతి కానీ ఆంధ్రజ్యోతి పత్రిక కానీ, వారి అఫీషియల్ మీడియాలో వర్రా అరెస్ట్ అని చెప్పి రాత్రి చెప్పడము, తెల్లవారి పత్రికల్లో వర్రా ఎక్కడని రావడము, అది వచ్చిన 2-3 గంటల తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు బీటెక్ రవి వర్రాపై వైసీపీ వాళ్ళే ప్రమాదం చేసే పరిస్థితి ఉంది, అతని ప్రాణానికి ప్రమాదం ఉందని చెప్పి ఒక ప్రకటన చేయడం, అంత ఒక సీక్వెన్స్ ప్రకారం జరుగుతుంది, ఒక పథక రచన ప్రకారం జరుగుతూ ఉంది. దొరికినాడని చెప్పడం ఏంది, తప్పించుకొని పోయినాడని మళ్ళీ మీరే చెప్పడం ఏంది, అతని ప్రాణానికి వైసీపీ నుంచి ప్రాణహాని ఉందని చెప్పి మీరే తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రకటన చేయడం ఏంది? ఇదంతా ఒక పథక రచనలో భాగంగా వ్యూహమే తప్ప మరొకటి కాదు. దీని మర్మం ఏందని చెప్పి అందరూ కూడా ప్రశ్నించే పరిస్థితి ఉంది. నిజంగా వీళ్ళ ఆలోచన ప్రకారం, వీళ్ళ మాట్లాడే ప్రకారం అయితే నిజంగా వర్రా రవీంద్రారెడ్డికి ప్రాణహాని ఉంటుందేమో అని అనుమానం అయితే అందరికీ కలిగే పరిస్థితి. వర్రా రవీంద్రారెడ్డికి వీళ్ళే ప్రాణహాని కలిగించి ఎంత దాన్ని ఉపయోగించుకోవాలనో రాజకీయ ప్రయోజనాల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత బదనాం చేయాలనో అంత బదనాం చేసేదానికి ఒక పథక రచన ఏమన్నా చేసినారా అని చెప్పి అనుమానం కలిగే పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా నేనైతే వ్యక్తిగతంగా వారికి మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా, నేను కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఒక సోషల్ మీడియాలో పోస్టింగ్ పెట్టిన దానికోసం ఒక వ్యక్తి యొక్క ప్రాణాలతో చెలగాటమాడడం కానీ, ఆ వ్యక్తి ప్రాణాలకు ప్రమాదం జరిగితే వారి కుటుంబ సభ్యుల యొక్క బాధకు, వారి సంతోషానికి ఎంత ఇబ్బంది కలుగుతుందన్న అంశాన్ని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. దయచేసి అటువంటి ప్రయత్నాలు, అటువంటి పథక రచన మీరు చేసి ఉంటే ఆ వ్యూహాన్ని వెనక్కి తీసుకోండి, చెయ్యొద్దు దయచేసి అట్లాంటి పనులు. ఒకవేళ ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పి ఏదైనా దుర్మార్గపు ఆలోచనలు చేసినట్టయితే తప్పనిసరిగా ఒకనాడు భగవంతుని దగ్గరనో, ప్రజల దగ్గరనో, చట్టం దగ్గరనో దోషిగా నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది, సమాధానం చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది, బాధ్యత వహించాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. అది ఎంతటి పోలీస్ ఆఫీసర్లైనా సరే, ఎంతటి రాజకీయ పదవులకు సంబంధించి పార్టీలలో కొనసాగేవారు, ఎంత ఉన్నత పదవుల్లో ఉండేవాళ్ళైనా సరే, ఎంత ఉన్నతమైనటువంటి అధికారంలో ఉండే వ్యక్తులైనా సరే, పోలీసు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రాణాలతో చెలగాటమాడే కార్యక్రమాలకు మీరు పథక రచన చేసినట్టయితే బాధ్యత వహించాల్సి వస్తుంది, సమాధానం చెప్పాల్సి వస్తుంది ఒకనాటికి. ఇది అత్యంత ప్రమాదకరమైన స్థితిలోకి ఈ రాష్ట్రం పోయేదానికి సంకేతమవుతుంది. నిజంగా నేను అడుగుతా ఉన్నా, సోషల్ మీడియా వర్కర్కి సంబంధించి డీజీపీ గారి ప్రకటన, డిఐజీ గారి ప్రకటన, ఎస్పీ గారు బదిలీ, ఒక సిఐ సస్పెన్షను, పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలతో టీవీ దీంట్లో ఏబిఎన్ ఛానల్లోను, తర్వాత ఆంధ్రజ్యోతి పత్రికలోను, ఈనాల్లోను ప్రసారం ఏంది, చర్చ ఏంది? అసలు ఈ రాష్ట్రంలో సమస్యలే లేవా? ప్రజలకు సంబంధించిన సమస్యలే లేవా? ఆ సమస్యల గురించి ప్రభుత్వం మాట్లాడాల్సిన బాధ్యత లేదా? ఇంతమంది అమ్మాయిలకు ఇంత బాధ కలిగించి వాళ్ళ మానభంగం చేసి హత్య చేస్తే వాళ్ళ గురించి మీరు పట్టించుకోరా? అన్యాయమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తూ ఉంది. అసలుకు మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో. అసలుకి ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల యొక్క స్వేచ్ఛకు భంగం కలుగుతూ ఉంది. ఈరోజు ఎవరు కూడా స్వేచ్ఛగా ఉండే వాతావరణం లేదు. అమ్మాయిలు బయటికి పోవాలంటే భయం, మహిళలు బయటికి పోవాలంటే భయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడాలంటే భయం, కార్యకర్తలు సోషల్ మీడియాలో ప్రశ్నించాలంటే భయం, ప్రజలు వారికి రావాల్సినటువంటి మీరిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చలేదని ప్రశ్నించాలంటే కూడా భయపడే పరిస్థితి. ఈ రాష్ట్రం అంతా కూడా భయం గుప్పిట్లో ఉంది, స్వేచ్ఛ వాతావరణంలో లేదు, మానవుల యొక్క హక్కులకు ఉల్లంఘన జరుగుతూ ఉంది. దయచేసి ఈ వాతావరణంలో నుంచి ఈ రాష్ట్రాన్ని బయటికి తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. న్యాయమూర్తులందరికీ నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రెండు చేతులెత్తి దండం పెట్టి. ప్రొద్దుటూరులో ఉండే ప్రొద్దుటూరు కోర్టు దగ్గర ఉండే న్యాయమూర్తుల దగ్గర నుంచి హైకోర్టులో ఉండే న్యాయమూర్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా వారికి నమస్కరించి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజల స్వేచ్ఛను కాపాడేదానికోసం, మానవుల యొక్క హక్కులను కాపాడేదానికోసం ఈ పరిస్థితుల్లో మీరు జోక్యం చేసుకోవాల్సినటువంటి బాధ్యత అవసరం ఉంది అయ్యా అని చెప్పి హృదయపూర్వకంగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రజల యొక్క స్వేచ్ఛను కాపాడండి, వీరి హక్కులను కాపాడండి. మనుషులు స్వేచ్ఛగా లేకపోతే ఎంత అభివృద్ధి జరిగినా కూడా నిరుపయోగమే. ఈరోజు రాష్ట్రంలో ఆ పరిస్థితి లేదు, మీరే గమనించండి ఒకసారి. ఈరోజు నిన్నటి కూడా దినం కూడా హైకోర్టులో స్పష్టంగా చెప్పినారు హైకోర్టు వారు, గౌరవ హైకోర్టు వారు, ప్రజల యొక్క హక్కులను కాపాడాల్సిన బాధ్యత ఉంది, వారి స్వేచ్ఛను మేము కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎక్కడ ఆ సోషల్ మీడియా వర్కర్ ఎవరైతే మీరు తీసుకొచ్చినారో అవన్నీ కూడా ఆ సీసీ ఫుటేజీలన్నీ కూడా మీరు మీ స్టేషన్కి వచ్చినట్టు విడుదల చేసినట్టు ఆ సీసీ ఫుటేజీలన్నీ కూడా మీరు కోర్టులో మీరు సమర్పించండి అని చెప్తా ఉన్నారు. సోమవారం నాటికి వాయిదా వేస్తూ ఆ సోషల్ మీడియా వర్కర్ మా ఎదుట హాజరుపరచండి అని చెప్తా ఉన్నారు. అంటే అర్థం పోలీసుల పైన నమ్మకం లేదు కోర్టు వారికి. మీరు దుందుడుకు చర్యలకు పాల్పడతా ఉన్నారు. ప్రభుత్వం యొక్క ఒత్తిళ్లకు లోబడి వారి అహాన్ని సంతృప్తి పరిచేదానికోసం పనిచేసే పరిస్థితులు ఉండారు, చెయ్యొద్దని చెప్పి న్యాయస్థానం భావిస్తూ ఉంది. అందుకే మేము కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి సోషల్ మీడియా వర్కర్లకు సంబంధించిన విషయంలో ఇంత భూతద్దంలో చూసి మీరు వ్యక్తిగతంగా తీసుకొని ఇటువంటి పరిస్థితులకు ప్రాణాల ప్రమాదానికి కూడా తీసుకుపోయే పరిస్థితి చేయొద్దు. ఎందుకంటే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఏబిఎన్లోనేమో ఆయన దొరికినాడంటారు వర్రా రవీందర్ రెడ్డి, తర్వాత మరుసటి రోజు ఆంధ్రజ్యోతి పత్రికలేనేమో ఆయన దొరకలే ఎక్కడుండారంటారు, ఆ తర్వాత 2-3 గంటలకు బీటెక్ రవి ఏమో ప్రాణహాని వైసీపీతో నుంచి అంటాడు. ఆ తర్వాత ఏం జరగబోతుందో, ఆ తర్వాత ఏం జరగబోతుందో, దీని మర్మం ఏంది, దీని మర్మం ఏందనేది ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం, చిన్న చిన్న విషయాల కోసం పెద్ద పెద్ద విషయాలకైనా మనుషుల యొక్క ప్రాణాలతో చెలగాటమాడే పరిస్థితికి మీరు శ్రీకారం చుట్టొద్దు. అటువంటి వ్యూహరచనలు మీరు చేయొద్దని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దయచేసి ఈ సమస్యను ఇంతటితో వదిలేయాలంటే వర్రా రవీంద్రారెడ్డి గారిని మీరు అరెస్ట్ చేసి న్యాయస్థానంలో కోర్టు ముందర ప్రవేశపెట్టండి. మీ నిజాయితీని మీరు ప్రదర్శించమని చెప్పి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వర్రా రవీంద్రారెడ్డి గారిని కోర్టులో హాజరుపరచకుండా ఉంటే ఈ కథ ఇదే సస్పెన్షన్గా కొనసాగుతూ ఉంటే లేనిపోని అనుమానాలు ప్రజలకు వచ్చేదానికి ఆస్కారం ఉంది. ఆ వ్యక్తి యొక్క ప్రాణాలకు ప్రమాదం ఉంది అని చెప్పి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చెందే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా వర్రా రవీంద్రారెడ్డి గారిని రేపటి లోపల స్టేషన్లో మీడియా ముందు ప్రవేశపెట్టండి. సోమవారం రోజు కోర్టులో ప్రవేశపెట్టి ఈ సమస్యకి ఇంతటితో పులి స్టాప్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.